హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక మంచి స్టోరీ చెప్తాను, ఓకేనా? అది కూడా ఏంటి, మిక్స్చర్ మీద. అయితే ఒక ముద్ద మిక్స్చర్ తింటే snack అనుకున్నా, కానీ అది లైఫ్ స్టోరీ అయిపోయిందండి. నిజంగా మిక్స్చర్లో కూడా స్టోరీ ఉందంటే నమ్ముతారా? ఒక మిక్స్చర్ ముద్ద తింటే గనక అబ్బో ఎంత కరకరలాడుతుందో. ఒకసారి సాయంత్రం టైంలో ఒక చిన్న పట్టణంలో ఒక అమ్మాయి సిరి ఉంది. ఇంటికొచ్చి తలుపు వేసి కిచెన్లోకి వెళ్ళింది. ఆ రోజు స్కూల్ నుంచి చాలా బోర్ అయ్యి ఏదో మంచి టేస్టీగా తినాలనిపిస్తోంది అని అనుకుంటున్నది. అప్పుడే వాళ్ళ అమ్మ ఏం చేసింది, అక్కడ ఉన్న డబ్బాలు ఉంటాయి కదా కిచెన్లోని, ఆ డబ్బాల నుంచి ఒక మిక్చర్ డబ్బా దగ్గరికి వెళ్ళింది. ఇలా వెంటనే సిరి ఏముంది, అబ్బో పెద్ద మిక్చర్ డబ్బా బాగుంది, నాకు తినాలనిపిస్తోంది అని చెప్పి ఆ డబ్బాలో తెరిచి కొంచెం ఇలా ప్లేట్లోకి తీసుకుంది. ఆ కరకరలాడే ఎల్లో మిక్చర్ నోట్లో పడగానే సిరి కనిపించింది. అబ్బో ఈ మిక్చర్కి ఒక మంత్రం ఉన్నట్టుంది, ఒక్కొక్క గింజ వేరే వేరే టేస్ట్. ఇంగో ఈ పల్లీలు ఉన్నాయి చూడండి, ఈ పల్లీల్లోని కారం, ఈ బొంబాయి మిక్చర్లో తీపి పులుపు, అలాగే సేవ్ కరకరలు, ఇలా ప్రతి గింజ ఒక కథ చెప్తున్నట్టుందంట ఆ సిరికి. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, మన జీవితం కూడా ఈ మిక్చర్ లాగే కదా, కొన్ని తీపి రోజులు ఉంటాయి, కొన్ని కారం రోజులు ఉంటాయి, ఇంకొన్ని కరకరలాడే సర్ప్రైజులు కూడా ఉంటాయి. అలా ప్రతి గింజ తింటూ ఆమె చిన్న చిన్న జ్ఞాపకాలు చేసుకుంది. ప్రతి గింజ తింటూ చిన్న చిన్న జ్ఞాపకాలు చేసుకుందిట. ఏంటంటే, ఎగ్జామ్స్లో టెన్షన్ పడ్డ రోజులు కారంగాను, ఫ్రెండ్స్తో పడ్డ నవ్వులు తీపిగాను, అమ్మ చేతిలో తిన్నవి చిల్లరి కరకరలాడుతున్నట్టు ఉన్నాయంట. అన్నీ ఒకే డబ్బాలో కలిసిపోయిన మిక్సర్లా అనిపించాయంట. అంతే, ఇంకా సాయంత్రం సిరి మిక్చర్ డబ్బా మూసి పెట్టేసరికి కేవలం snack కాదు, ఒక లైఫ్ లెసన్ దొరికింది తనకి. జీవితం తీపి కారం కరకరల మిక్చర్ లాంటిదే, ప్రతి ముద్దను కూడా చక్కగా ఆస్వాదించాలి. ఇక మీదట మీ అందరికీ మిక్చర్ తిన్నప్పుడల్లా గుర్తుంచుకోండి, ఏంటి ఇది snack మాత్రమే కాదు, మన లైఫ్ స్టోరీ కూడాను. ఓకేనా? బాగుందా ఫ్రెండ్స్? బాయ్.